ఖాతాదారులకు మరింత ఉన్నతమైన జీవన ప్రమాణాలు కల్పించడమే లక్ష్యమని ది ఆర్యాపురం cooperative urban bank chairman Challa Shankarrao అన్నారు.
Rajahmundry Danavaipeta B C N C C C channel కార్యాలయానికి ది ఆర్యాపురం cooperative urban bank chairman Challa Shankarrao ఇచ్చేశారు. ఆయనకు పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ పంతం కొండలరావు ఘనంగా స్వాగతం పలికారు. ది ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ చైర్మన్గా చల్లా శంకర్రావు బాధ్యతలు చేపట్టి ఏడాది పూర్తయింది. తొలి ఏడాదిలోనే బ్యాంకును అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్లారు. ఈ నేపథ్యంలో బ్యాంక్ పాలకవర్గ ఎన్నికలలో పూర్తి స్థాయిలో సహకారం అందించిన పంతం కొండలరావు బీసీఎన్ సిసిసి ఛానల్ యాజమాన్యాన్ని అభినందించి కృతజ్ఞతలు తెలియజేయడానికి ఆయన సిసిసి ఛానల్కు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఆయనకు సిసిసి ఛానల్ అపూర్వ రీతిలో స్వాగతం పలికారు. ది ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ చైర్మన్గా చల్లా శంకర్రావుకు చిరు సత్కారం చేశారు. ఆర్యాపురం urban bank director Padala Srinivas, news reader Pragallapati Pratap, Ravishankar, cartoonist Shekhar, జిల్లా గ్రంథాలయ సంస్థ విశ్రాంతి సెక్రటరీ మారిశెట్టి సత్యనారాయణ, కాపునాడు ఉభయ గోదావరి జిల్లాల అధ్యక్షుడు గుదే రఘునరేష్, పాలపర్తి పండు తదితరులు పుష్పగుచ్చాలందించి పూలదండలతో శాలువాలతో సముచిత రీతిని సత్కరించారు. ఆర్యాపురం cooperative urban bank director Padala Srinivas బకాయిల వసూళ్లలోనూ పాలకవర్గం తీసుకున్న నిర్ణయాలను తూచా తప్పకుండా అమలు చేస్తూ అహర్నిశలు బ్యాంక్ అభివృద్ధిపై దృష్టి సారించి మంచి ఫలితాలు తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు. ఈ నేపథ్యంలో పడాల శ్రీనివాస్కు చిరు సత్కారం చేశారు. ఈ సందర్భంగా పంతం కొండలరావు మాట్లాడుతూ ఒక సంవత్సర కాలంలో బ్యాంకును లాభాల బాటలో ప్రయాణించేలా చల్లా శంకర్రావు శక్తి వంచన లేకుండా కృషి చేశారని అన్నారు. పూర్వానుభవం, బ్యాంకింగ్ రంగంలో ఆర్థిక లావాదేవీలపై ఉన్న అవగాహన, మేధా సంపత్తితో చల్లా శంకర్రావు సుమారు తొంభై ఐదు కోట్ల రూపాయల బకాయిలు వసూలు చేసి బ్లాక్ లిస్టులో ఉన్న బ్యాంకును బయటకు తీసుకురావడం అంటే సాధారణ విషయం కాదని పాలక మండలి సభ్యులు, చైర్మన్ చల్లా శంకర్రావు, యావత్ బ్యాంక్ సిబ్బంది సమిష్టి కృషి వల్లనే రికార్డు స్థాయిలో బకాయిలు వసూలు కావడానికి దోహదపడిందని ఆయన వివరించారు. ఖాతాదారుల నమ్మకాన్ని ఆచరణలో కనిపించేలా చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. నిబద్ధత, నిజాయితీ, అంతకుమించి రాత్రి పగలు కఠోర పరిశ్రమతో బ్యాంకును మళ్లా లాభాల దశలోకి తీసుకురావడం కష్టసాధ్యమైన విజయమని విశ్లేషించారు. ఖాతాదారుల సంక్షేమాన్ని, బ్యాంకు పురోగతిని పరమావధిగా భావించి సేవలు అందించిన చల్లా శంకర్రావు పాలకవర్గానికి ఇది చిరు సత్కారమేనని పేర్కొన్నారు. చల్లా శంకర్రావు మాట్లాడుతూ పాలకవర్గం బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి క్షణం తీరిక లేకుండా పాలకవర్గ సభ్యులందరూ కలిసి సమిష్టిగా నిర్ణయాలు తీసుకుని కార్యాచరణల ప్రణాళిక రూపొందించుకున్నామన్నారు. గత ప్రభుత్వంలో నామినేటెడ్ పాలకవర్గం అవగాహన రాహిత్యంతో అనుచిత చర్యల కారణంగా బ్యాంక్ నష్టాల్లోకి వెళ్లిపోయిందన్నారు. తాము బాధ్యతలు స్వీకరించాక శాప్ నుంచి బయటకు తీసుకువచ్చి బకాయిలు వసూలు చేసి తిరిగి రుణాలు ఇచ్చి రికార్డు స్థాయిలో ఆదాయాన్ని పెంచి లాభాలు తీసుకురావడం జరిగిందన్నారు.
బ్యాంకు మొత్తం లావాదేవీలు ఒక వెయ్యి ఎనభై ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్ల రూపాయలుగా తెలిపారు. డిపాజిట్లు ఆరు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు కోట్లు ఉండగా రుణాలు నాలుగు వందల మూడు పాయింట్ సున్నా నాలుగు కోట్ల రూపాయలు అందజేసినట్లు తెలిపారు. తాము అధికారంలోకి చేపట్టి కొన్ని నెలల్లోనే నూట ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఆదాయం సమకూర్చామన్నారు. రానున్న కాలంలో బ్యాంకు కీర్తి ప్రతిష్టలను మరింతగా పెంచేలా పాలకవర్గం కార్యాచరణ ఉంటుందని సూచనప్రాయంగా వెల్లడించారు.
ఇప్పుడు మళ్ళా నెగ్గిన తర్వాత కూడా ఈ వన్ ఇయర్ అయిందండి. ఆ వన్ ఇయర్లో కూడా నేను మళ్ళీ దాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టారు మా బ్యాంక్ని. అంత వంద సంవత్సరాల చరిత్ర ఉన్న బ్యాంక్ బ్లాక్ లిస్ట్లో పెట్టారు. వీటి నాలుగు సంవత్సరాలు ఏమి చేయలేదు కనుక అందుకు రికవరీ లేదు, ఏమీ లేదు. నూట పదిహేను కోట్లు బకాయిలు ఉండిపోయాడు బ్యాంక్. అలాంటి దాన్ని తొంభై ఐదు కోట్లు రికవరీ చేశాం. అందువల్ల ఈ రకంగా మా డైరెక్టర్లు, నేను, మా పాలక మండలి, మేము కూడా, వాళ్ళు డైరెక్టర్లు, మిగతా డైరెక్టర్లు కూడా చాలా మంచోళ్ళు దొరికారండి అందరూ. అందు ఈ రకంగా ఏదో ఇన్స్టిట్యూట్ అనేది చిన్నదే అయినా పెద్దదైనా, చిన్నదైనా పెద్దదైనా నాకు అప్పచెప్పినటువంటి ప్రజలు నా మీద ఉన్నటువంటి అభిమానంతో ఈ చైర్మన్గా ఆయనే ఇదన్న ఉద్దేశంతో ఎప్పుడైతే మాకు ఇది ఈ ఇచ్చారో చైర్మన్గా, దానికి సాయశక్తులా నేను ఈ వయసులో కూడా గట్టిగానే ప్రయత్నం చేస్తున్నాను. దానికి ముఖ్యంగా నాకు మా CCC ఛానల్ మీరు అందరూ కూడా నాకు ఎక్కువ ప్రమోషన్స్కి మా బ్యాంకుకి ఇవ్వడంలో ఎక్కువ సహాయ సహకారం అందిస్తున్నారు కనుక ఈరోజు నేను పర్సనల్గా ఇచ్చినటువంటి చిన్న చిరు కానుకలు మీరు తీసుకోవాల్సిందిగా మీ అందరికీ నమస్కారం తెలుపుతున్నాను.
Senior news reader Pragallapati Pratap మాట్లాడుతూ ఆర్థిక సంస్థల నిర్వహణపై పూర్తి స్థాయిలో పరిజ్ఞానం కలిగిన చల్లా శంకర్రావుకి సమాజంలో అన్ని రంగాలపైన పూర్తి స్థాయిలో అవగాహన ఉందన్నారు. నవయుగ వైతాళికులు కందుకూరి వీరేశలింగం నెలకొల్పిన హితకారిణి సమాజం చైర్మన్గా విద్యా సంస్థల అభివృద్ధికి విశేష సేవలందించారని ఆయన గుర్తు చేశారు.
చాలా బ్యాడ్ నేమ్ తీసుకొచ్చిన దాన్ని మళ్ళీ మంచి పేరు తీసుకొచ్చారు. ఆయన హయాంలోనే కార్పొరేట్ స్థాయిలో కట్టిన ఈ బ్యాంకు ఆవరణ చూసి చాలామంది ముక్కుల మీద వేలేసుకున్నారు. దానివల్ల ఆ సందుకు కూడా మంచి వెడల్పు వచ్చింది. అట్లాంటి కొన్ని కొన్ని మున్ మంచి ఆలోచనతో చేశారు. అలాగే తిలక్ రోడ్లో బ్రాంచ్ కూడా చాలా చక్కటి బ్రాంచ్. ఇట్లాంటివన్నీ చేసి ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ని మంచి వృద్ధిలోకి తీసుకొచ్చిన శంకర్రావు గారికి అభినందనలు తెలుపుతున్నాను.
బ్యాంక్ పాలకవర్గం ఎన్నికల సమయంలో కీలక భూమిక వహించి విజయంలో భాగస్వాములైన Pantham Kondalarao, B C N, C C C channel యాజమాన్యం, సిబ్బంది అన్ని విధాలుగా అన్ని వేళలా పూర్తి స్థాయిలో సహకరిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ చల్లా శంకర్రావు వ్యక్తిగతంగా చిరుకానుకలు అందించారు. వివిధ విభాగాల సిబ్బందిని అభినందిస్తూ ఆనందాన్ని పంచుకున్నారు.